ఇండస్ట్రీలో ఎవరు లేరు అని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రెజెంట్ వర్క్ చేస్తున్నారు కాబట్టి, ఇప్పుడు ప్రెజెంట్ అసలు మీకు బాగా క్లోజ్ అంటే ఎవరని చెప్తారు?
బాగా క్లోజ్ అంటే ఇప్పుడు ఉన్నారు. అంటే నోన్ పర్సన్సే ఉన్నారు.
అలా కాదు.
అలీ గారితోటి కొంచెం క్లోజ్ ఉంటాను.
ali గారు. హ్మ్.
కమెడియన్ ali సార్ తోటి క్లోజ్ ఉంటాను.
హ్మ్. ఎప్పుడైనా గైడ్ చేస్తూ ఉంటారా? ఇలా ఉండాలి, ఇలా
ఆ! మొన్న మా పబ్‌లో ఒక సాంగ్ షూట్‌కి లాస్ట్‌లో 'బాబు' సాంగ్ అవి వస్తుంది గదా!
హ్మ్.
దానికి మాట్లాడేటప్పుడు దగ్గర కూర్చోబెట్టుకొని మరీ చెప్పారు.
హ్మ్.
ఇలా కాదు, ఫస్ట్ ఎక్కడి నుంచి అని అడిగాడు. సార్ ఇట్లా వరంగల్ నుంచి అని జెప్పేసి అంటే, అందరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కలిసిన వాళ్ళమే.
హ్మ్. హ్మ్.
ప్రయత్నించు. <clears throat> అలసిపోకు. ట్రై చేస్తూ ఉండు.
హ్మ్.
ali సార్ మోటివేట్ చేశారు.
హ్మ్.
అండ్ ఇంకా డైరెక్టర్ సార్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు అప్పుడప్పుడు.
హ్మ్.
పర్లేదు బానే అయింది ఇలాగా.
కానీ ఇండస్ట్రీకొచ్చిన కొద్ది టైంలోనే పెద్ద సర్కిల్ అయితే రెడీ అయింది గదా!
యాహ్! యాహ్! డెఫినిట్‌గా I agree with it.
హ్మ్.
నాకు నేను పడ్డ స్ట్రగుల్, I mean స్ట్రగుల్‌లో నుంచి అన్నీ నేర్చుకుంటాం అంటారు గదా!
హ్మ్.
స్ట్రగుల్‌లో దొరికిన వాళ్ళే వీళ్ళందరూ నాకు.
ఓకే.
ఇప్పుడు నేను బ్రహ్మానందం సార్‌ని కూడా కాస్టింగ్ చేస్తాను.
హ్మ్.
ali సార్‌ని కూడా ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు కాస్టింగ్ గూడా చేస్తాను.
హ్మ్.
ఇంకా క్లోజ్ ఇంకో పర్సన్ అడిగారు కదా మీరు.
హ్మ్.
ఇంకో పర్సన్ మన మురళీధర్ గౌడ్.
ఓహ్!
ఆ సార్ గూడా నాకు 2 డేస్‌కి ఒకసారి మాట్లాడుతూ ఉంటాం మేము.
హ్మ్.
ఆయన కూడా బద్రి గారు బాగున్నారా అని జెప్పేసేసి.
ఆయన బద్రి గారు అంటారా?
యాహ్! యాహ్!
ఎందుకంటే చాలా అవును.
స్టార్టింగ్‌లో చాలా రెస్పెక్టెడ్‌గా మాట్లాడతారాయన. ఇప్పుడు ఇప్పుడు కాల్ చేసినా బద్రి గారు చెప్పండి బాగున్నారా అని చాలా హ్యాపీగా మాట్లాడు.
ఆ! ఎందుకంటే ఆయన ఏజ్‌లో మీకంటే పెద్ద కదా!
బట్ స్టిల్ బద్రి గారు అన్న మాట వదలకుండా తను వేరే మాట మాట్లాడడు.
హ్మ్.
అంత రెస్పెక్ట్ ఇస్తారు నాకు.
హ్మ్. ఆయన గూడా వచ్చిన తక్కువ టైంలో చాలా పెద్ద బిజీ ఆర్టిస్ట్ అయిపోయారు కదా!
యాహ్! నా కోసం ఒక చేసిన సాక్రిఫైస్ అతనేంటంటే మొన్న మూవీ షూట్‌కి ఒక పెద్ద ఆర్టిస్ట్ మిస్ అయ్యారు. నేను పేరు చెప్పను.
హ్మ్.
బట్ ఆ టైంలో నాకు వేరే రిక్వైర్మెంట్ కావాలి. లేదంటే షూట్ ఆగిపోతుంది.
హ్మ్.
అందరిని పెట్టుకున్నాము. 5,00,000 ఒక 3 అవర్స్‌కి.
హ్మ్.
అంతా రెడీ చేసుకున్నప్పుడు నేను మురళీధర్ గౌడ్ గారికి సార్‌కి ఫోను చేసి సార్ ఇది సిట్యుయేషన్ మరి అంటే హాఫ్ అన్ అవర్‌లో వచ్చారాయన.
హ్మ్.
స్కూటీ మీద వచ్చారు. ఇంటి దగ్గర నుంచి కార్‌లో ఎక్కడ జామ్ అయిపోతుందో అని హాఫ్ అన్ అవర్‌లో సెట్స్‌కొచ్చి ఆ డే పెర్ఫార్మ్ చేశాను.
హ్మ్. ఆయన స్కూటీ యేసుకొనొచ్చారా?
యాహ్!
ఓకే.
వైట్ యాక్టివా యేసుకొని వచ్చి బద్రి గారు చెప్పండి ఏమైంది అని జెప్పేసి. అసలు పేమెంట్ గురించి అడగలేదు. డేట్స్ అడగలేదు. ఇంత కూడా కల్మషం లేకుండా.
చూసారా? మనం ఇందాక అనుకున్నట్లు మూవీ అంటే ప్యాషన్ అని జెప్పేసి ఇలాంటి వాళ్ళు రిటైర్మెంట్స్ తర్వాత గూడా మూవీస్ చేస్తూ, అది కూడా స్కూటీ మీద రావాల్సిన అవసరం ఆయనకేముంది?
లేదు. యాహ్!
ప్రెజెంట్ అసలు ఆయన ఎంత బిజీ ఆర్టిస్ట్. నాకు తెలిసి ఆయన 365 డేస్ బిజీగానే ఉంటున్నారు.
అవును. యాహ్!
ఎందుకంటే ఆయనతో నేను గూడా రెగ్యులర్‌గా టచ్‌లోనే ఉంటాను సార్‌తో.
హ్మ్.
కాపోతే ఆయనకి పాపం ఇంటర్వ్యూ ఇవ్వడానికి కూడా టైం లేదు.
హ్మ్.
కానీ ఎప్పటికప్పుడు మీరన్నట్టే అమ్మ శ్వేత గారు చేస్తాను. డెఫినిట్‌గా చేద్దాము. అంటే నేనన్నా సార్ శ్వేత అని పిలవండి. గారు వద్దు నేను మీ అంటే, "ఏయ్!
<chuckles> లేదు. ఆయన రెస్పెక్ట్ ఇస్తాడు అంతే.
అలా కాదు, అలా కాదమ్మా. చాలా కష్టపడుతున్నారు. చూస్తున్నాం కదా మిమ్మల్ని మేము దగ్గర నుంచి. లేదు లేదు" అని చెప్పేసి అంటే he know what is the pain we are facing అనేది.
కరెక్ట్.
పెయిన్ అని అనుకోలేము దీన్ని మనం. ఎందుకంటే we are doing గదా!
హ్మ్.
ఇష్టపడి చేస్తున్నాం గాబట్టి.
పెయిన్ అంటే ఒకరు పొడిస్తే వచ్చేది.
ఆ!
ఇది మనమే వెళ్లి స్ట్రగుల్ అయ్యేది.
<laughs> స్ట్రగుల్ అయ్యేది. యెస్. స్ట్రగుల్ అని కూడా చెప్పలేము. ఇది మనం ఇష్టంతోనే వచ్చాం కాబట్టి దీనికి కరెక్ట్‌గా వర్డ్ అయితే నాకేం చెప్పాలో రావట్లేదు.
యాహ్! యాహ్!
But we are doing best.
Best. Yeah!
<chuckles> Okay. ఇప్పుడు మళ్ళీ ప్రెజెంట్ ఇండస్ట్రీలో మీకు మంచి ఫ్రెండ్స్ అంటే మీరు పిలవగానే స్కూటీల మీద వచ్చే అంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు గదా!
ఉన్నారు. యాహ్! యాహ్!
హ్మ్.
డెఫినిట్‌గా.
But at the same time మీ మీద ఏడ్చే వాళ్ళు కూడా ఉంటారుగా?
అది నేను చెప్పను.
హ్మ్.
అది మేబీ ఉండొచ్చు.
ఉన్నారా? లేదా? హ్మ్.
అంటే ఓకే. మీరు చెప్పినట్టే తక్కువ టైంలో ఓకే చేస్తున్నాడు. He is doing his best అని చెప్పేసి.
హ్మ్.
సో, అలా కూడా ఉన్నారు. ఇప్పుడు 'బాబు' మూవీకి కూడా హోల్ అండ్ కాస్ట్ నేనే చేశాను. ఇప్పుడు మన అర్జున్ కళ్యాణ్‌ని గాని, కుషిత గారిని గాని, ఇంకా మురళీధర్ సార్‌ని, రవి వర్మని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చెప్పినట్టు నాకంటూ ఒక మంచి సర్కిల్ ఉంది. బ్రహ్మానందం సార్ దగ్గర నుంచి, ali గారి దగ్గర నుంచి, మళ్ళీ మన ali సార్ వాళ్ళ పెద్దన్న కొడుకు.
హ్మ్. హ్మ్.
అతనికి కూడా 'తారి బారాగణం' అనే మూవీ వచ్చింది.
హ్మ్.
సో, భారీ తారాగణం.
భారీ తారాగణం.
సో, ఇలాంటి వాళ్ళు అప్‌కమింగ్ వాళ్ళు చాలా మందున్నారు.
హ్మ్.
ఇంకా 'ఆకాశ వీధుల్లో' మన 'బిగ్ బాస్‌లో' ఒక అబ్బాయి వచ్చి ఆయనకు కూడా స్టైలింగ్ చేశాను నేను.
యెస్. యెస్. ఆ! హ్మ్. యాహ్! అదే అడగబోతున్నాను. యాక్చువల్‌గా మూవీస్ చేయడం వరకు ఓకే. కాకపోతే చాలా ఇప్పుడంటే మీరు కాస్ట్యూమ్స్ కూడా అంటే డిజైనింగ్ కూడా కదా మీరు?
స్టైలింగ్ చేస్తాను. డిజైనింగ్ వేరు.
డిజైనింగ్ వేరు, స్టైలింగ్ వేరా?
స్టైలింగ్ వేరు.
ఏంటి రెండిటికి డిఫరెన్స్?
డిజైనింగ్ అంటే మన ఓన్‌గా మనం ఒక పర్టిక్యులర్ థీమ్ అనుకోని మైండ్‌లో దాన్ని మనం వర్క్‌షాప్‌కి వెళ్ళి, ఇప్పుడు ఎగ్జాంపుల్ 'సబ్యసాచి' ఉంది ఇక్కడ.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళకి మన మైండ్‌లో ఉన్న థాట్ వాళ్ళకి పేపర్ ప్రెజెంటేషన్ చేస్తే వాళ్ళు ఆ టైప్‌లో డిజైన్ చేసి ఇస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ 'అల్లు అర్జున్' గారు మన 'ఆహా' ఓపెనింగ్‌కి సబ్యసాచి నుంచి ఏసుకున్నారు.
ఓకే. హ్మ్.
ఒక బ్లాక్ పాంథర్ సూట్ లాగా.
హ్మ్.
'ఆహా' మూవీ ఓపెనింగ్ అప్పుడు బ్లాక్ కలర్‌లో ఒకటేసుకొనొచ్చారు.
హ్మ్. ఆ! 'ఆహా' ఓపెనింగ్‌కి.
ఆ!
ఆ!
అది హర్మాన్ కౌర్ అండ్ టీము చేసిందది.
హ్మ్. ఓకే. మరి స్టైలింగ్?
స్టైలింగ్ అంటే ఏంటంటే ఒక పర్టిక్యులర్ పర్సనాలిటీకి మనము డైరెక్ట్ వెళ్లి కాస్ట్యూమ్స్ తీసుకొచ్చి వాళ్ళని ఆ ప్రాపర్ వేలో రెడీ చేయడం.
హ్మ్. హ్మ్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవలో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.